ఆశీష్ అలాగే వైష్ణవి చైతన్య జంటగా దిల్ రాజు ప్రొడక్షన్ బ్యానర్లో హన్షితారెడ్డి, హర్షిత్ రెడ్డి నిర్మాణంలో అరుణ్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా లవ్ మీ. చిన్న సినిమా అయినా ఈ సినిమాకి ఆస్కార్ విన్నర్ కీరవాణి సంగీతం అందించారు. స్టార్ కెమెరామెన్ పిసి శ్రీరామ్ సినిమాటోగ్రాఫర్గా పనిచేశారు. దెయ్యంతో హీరో ప్రేమలో పడే ఆసక్తికర కథాంశంతో టీజర్ ట్రైలర్ సినిమాపై విపరీతమైన బజ్ని పెంచాయి. ముందు నుంచి అంచనాలు భారీగా ఉన్నాయి. లవ్ మీకి if you dare అనే క్యాప్షన్ కూడా ఇచ్చారు. ఈ సినిమా నేడు మే 25న థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమా ఎలా ఆకట్టుకుందో రివ్యూలో చూద్దాం. స్టోరీ విషయానికి వస్తే సినిమా మొదట్లో ఒక చిన్న ఊర్లో ఒక ఫ్యామిలీ, వాళ్ళని చూసి ఊరు వాళ్ళు భయపడడం, అందులో భార్య ఒంటికి నిప్పు అంటించుకొని చనిపోవడం, తర్వాత భర్త చనిపోవడం, వాళ్ళ పాప బతికి ఉన్నట్టు చూపిస్తారు స్టోరీలో. అసలు కథలోకి వస్తే అర్జున్, ఆశీష్, ప్రతాప్, రవికృష్ణ సో ఇద్దరు కలిసి యూట్యూబ్ ఛానల్ నడుపుతూ ఉంటారు. దెయ్యాలు, ఆత్మలు, శ్మశానాలు ఇలాంటి వాటికి సంబంధించిన వీడియోలు చేస్తూ ఉంటారు. ప్రతాప్ గర్ల్ ఫ్రెండ్ ప్రియా వైష్ణవి చైతన్యకు వీళ్లతో కలిసి పనిచేస్తుంది. ఒకరోజు ఆ పాప గురించి ఆసక్తికర న్యూస్ అర్జున్ దగ్గరికి వస్తుంది. ఆ పాప పెద్దయ్యాక చనిపోయి దివ్యవతి అనే దెయ్యమైందని, ఆ దెయ్యాన్ని చూడడానికి వెళ్ళిన వాళ్ళందరినీ చంపేస్తుందని ప్రియా చెప్పడంతో అర్జున్ అసలు ఆ దెయ్యం కథేంటో చూద్దామని వెళ్ళి ఆ దెయ్యంతో ప్రేమలో పడతాడు. కానీ అక్కడ ఓ అమ్మాయి ఉందని గ్రహించి చనిపోయింది ఎవరు, అసలు దివ్యవతి ఎవరు అని రీసెర్చ్ చేయడం మొదలు పెడతారు. ఈ క్రమంలో ముగ్గురు అమ్మాయిలు చనిపోయినట్టు తెలుస్తుంది. వాళ్ళకి దివ్యవతికి లింక్ ఏంటని వెతకడం మొదలు పెడతారు. అసలు దివ్యవతి ఎవరు, ఆ పాప ఎవరు, ఆ ముగ్గురు అమ్మాయిలు ఎవరు, వారు ఎలా చనిపోయారు, అర్జున్ దెయ్యాన్ని ఎందుకు ప్రేమించాడు, దెయ్యం అర్జున్ని ఏం చేసింది, ప్రతాప్ గర్ల్ ఫ్రెండ్ అయిన ప్రియ అర్జున్తో ఎలా ప్రేమలో పడింది, అసలు ప్రతాప్ అర్జున్ ఎవరు తెలియాలంటే తెరపై చూడాల్సిందే. లవ్ మీ మూవీలో దెయ్యంతో ఒక యువకుడు ప్రేమలో పడ్డం అనే పాయింట్ చాలా కొత్తగా ఉందనే చెప్పాలి. సో స్టోరీ ఐడియాని దర్శకుడు ఇంట్రెస్టింగ్గా రాసుకున్నారు. స్క్రీన్ ప్లే కూడా చాలా బాగా ఉంది. ఈ పాయింట్ని స్క్రీన్పై హర్రర్ అంశాలతో థ్రిల్లింగ్గా చెప్పడంలో పూర్తిగా సక్సెస్ అయ్యారు. ఫస్ట్ హాఫ్ అంతా అర్జున్ గురించి, అర్జున్ దివ్యవతి గురించి వెతుకుతూ వెళ్ళడం, తర్వాత దెయ్యంతో సీన్స్తో సాగే ఇంటర్వెల్తో ఒక ట్విస్ట్ అయితే ఇచ్చారు స్టోరీలో. ఇక సెకండ్ హాఫ్లో చూస్తే ముగ్గురు అమ్మాయిల గురించి, దివ్యవతి గురించి అర్జున్ చేసే రీసెర్చ్ బాగుంది. ఇక ప్రీ క్లైమాక్స్ నుంచి ఒక్కో ట్విస్ట్ రివీల్ చేసి కథపై ఆసక్తి పెంచారు. సో చివరిలో మళ్ళీ ఒక ట్విస్ట్ ఇచ్చి సెకండ్ పార్ట్కి కూడా లీడ్ ఇచ్చారు. సో అది కూడా చూడాల్సిందే. ఇక ఆశీష్ గురించి చెప్తే రౌడీ బాయ్స్లో కాలేజీ కుర్రాడుగా అలరించారు. ఇప్పుడు చాలా సెటిల్డ్ పెర్ఫార్మెన్స్తో మెప్పించారు. ఈ సినిమా కోసం ఆశీష్ అడవుల్లో, శ్మశానాల్లో చెప్పులు లేకుండా బాగానే కష్టపడ్డాడు స్టోరీపై నమ్మకంతో. ఇక బేబీతో అందరినీ ఇంప్రెస్ చేసిన వైష్ణవి చైతన్య మరోసారి ఈ సినిమాతో మెప్పించిందనే చెప్పాలి. మంచి హిట్ ఆమె కూడా పడింది. ఇక పీసీ శ్రీరామ్ వర్క్ గురించి అందరికీ తెలిసిందే. సినిమా విజువల్స్ అద్భుతంగా ఉంటాయి ఆయన నుంచి వచ్చేవి. ఈ సినిమాకు కూడా ఆసక్తికరమైన కథ ఉండడంతో మరింత అద్భుతంగా విజువల్స్ గ్రాండియర్గా అందించారు శ్రీరామ్. కీరవాణి ఈ సినిమాకి అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారు. ఇక బీజిఎంతోనే భయపెట్టారనే చెప్పాలి. అద్భుతంగా ఉంది. దర్శకుడిగా అరుణ్ మొదటి సినిమాతో పూర్తిగా సక్సెస్ అయ్యారనే చెప్పాలి. మొత్తానికి ఈ సినిమా అయితే పాజిటివ్ టాక్తోనే ముందుకు సాగుతోంది. మంచి కలెక్షన్స్ తీసుకువచ్చే అంశాలతో ముందుకు వెళ్తోంది.